ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఏదో ఒక నాయకుడు. ఒక కుటుంబంలో తల్లి తండ్రి నాయకులు, ఒక బృందంలో కెప్టెన్ నాయకుడు. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమయంలో నాయకత్వాన్ని ప్రదర్శించవలసి వస్తుంది. నాయకత్వం అనేది ఒక లక్షణం మాత్రమే కాదు, అది ఒక విజన్, ఒక ఆచరణ. A leader is one who knows the way, goes the way and shows the way అని జాక్ మాక్స్వెల్ చెప్పాడు. అంటే నాయకుడు దిశ చూపించడమే కాదు, ఆ దిశలో నడవడం కూడా చూపిస్తాడు. నాయకుడు విజయవంతం కావాలంటే కొన్ని ముఖ్యమైన లక్షణాలు అవసరం. 1, విజన్. నాయకుడు భవిష్యత్తును ముందుగానే ఊహించి అందుకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించగలగాలి. Where there is no vision, there is no victory. ఉదాహరణ, ఏపీజే అబ్దుల్ కలాం గారు తన విజన్ 2020 ద్వారా దేశానికి భవిష్యత్తు గమ్యం సూచించారు. 2, ప్రేరణ, ఇన్స్పిరేషన్. నాయకుడు జట్టుకు ప్రేరణ కల్పించగలగాలి. A good leader inspires people to have confidence in the leader. A great leader inspires people to have confidence in themselves. నాయకునికి ఉండవలసిన మూడవ లక్షణం కాంపిటెన్స్, సమర్థత. నాయకుడు తన పనిలో నిపుణుడై ఉండాలి. Leadership and learning are indispensable to each other అని జాన్ ఎఫ్ కెనెడీ అన్నాడు. నాయకుడు తన జట్టు సమస్యలను పరిష్కరించడంలో గొప్పగా ఉండాలి. నాలుగవ లక్షణం సంప్రదింపులు, కమ్యూనికేషన్. నాయకుడు తన ఆలోచనలను మరియు లక్ష్యాలను జట్టుకు స్పష్టంగా తెలియజేయగలగాలి. The art of communication is the language of leadership అని జేమ్స్ హ్యూమ్స్ అన్నాడు. ఐదవ లక్షణం ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నాయకుడు తన నిర్ణయాలపై నమ్మకం ఉంచాలి. Believe you can and you are half way there అని రూస్వెల్ట్ అన్నట్లు ఆత్మవిశ్వాసం నాయకత్వానికి కీలకం. నాయకునికి ఉండవలసిన ఆరవ లక్షణం ప్రాబ్లం సాల్వింగ్, పరిష్కార మార్గం తెలిసి ఉండాలి. నాయకుడు సమస్యలను సృజనాత్మకంగా పరిష్కరించగలగాలి. Don't find fault, find a remedy అని హెన్రీ ఫోర్డ్ చెప్పినట్లు నాయకుడు పరిష్కార మార్గాలను అన్వేషించాలి. ఏడవ లక్షణం సేవాభావం, సర్వీస్ ఓరియంటెడ్ గా నాయకుడు పనిచేయాలి. నాయకుడు తన జట్టుకు చేసే సేవ అందరికీ గొప్ప ప్రేరణ కలిగించే విధంగా ఉండాలి. The best way to find yourself is to lose yourself in the service of others అని మహాత్మా గాంధీ చెప్పినట్లు సేవాభావం నాయకత్వానికి ప్రాణం వంటిది.
నాయకత్వం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఇది సంస్థలకు దిశానిర్దేశం చేస్తుంది. నాయకుడు జట్టుకు స్పష్టమైన గమ్యాన్ని చూపిస్తాడు. అలాగే నాయకత్వం సమాజ అభివృద్ధికి తోడ్పడుతుంది. గొప్ప నాయకులు సమాజాన్ని మార్గనిర్దేశనం చేస్తారు. ఉదాహరణ, మహాత్మా గాంధీ గారు అహింసా సిద్ధాంతంతో స్వాతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించారు. నాయకత్వం మరియు జట్టు. నాయకత్వం అనేది వ్యక్తిగత ప్రతిభకు మాత్రమే పరిమితం కాదు, అది జట్టును కూడా ప్రేరేపిస్తుంది. The strength of the team is each individual member. The strength of each member is the team అని ఫిల్ జాక్సన్ అన్న మాటలు మనం ఒకసారి గమనించాలి.